Hi hello friends, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి మా ఇంటికి కొంతమంది చుట్టాలు వచ్చారని చెప్పాం కదా, మా రిలేషన్స్. వాళ్ళ కోసం నేనైతే ముందుగా ఆల్రెడీ నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఇదేంటంటే చూపిస్తాను చూడండి, బాదుషా చేయబోతున్నాను. దీనికి సంబంధించి నేను ఫుల్గా వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు వీడియో అయితే చూసేసేయండి. అసలు నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది ఇంతవరకు అసలు నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తూ ఉన్నాను. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఈ పిండికి వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా తీసుకొని మూడింటి బాగా మిక్స్ చేసి ఇందులోకి నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి కూడా వేసాను. ఎందుకంటే క్రిస్పీగా బాగా మంచి టేస్ట్ వస్తాయని చెప్పేసి. ఇప్పుడు ఈ వీడియో ఎలా చేస్తాను ఏంటనేది స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూసేసేయండి. ఎందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get start.
ఫైనల్గా నేనైతే ఒక వన్ అవర్ ముందే నేను ఈ విధంగా పిండిని అయితే నానేసి పెట్టుకున్నాను. పిండికి చెప్పాను కదా, గోధుమ పిండి, నెక్స్ట్ వచ్చేసి కొంచెం సోడా, కొంచెం సాల్ట్, అలాగే నెయ్యి ఫోర్ టేబుల్ స్పూన్ వేసేసాను. చూసారు చాలా మెత్తగా అయింది. ఇక్కడైతే నేను షుగర్ నేను తీసుకున్న కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. అలాగే దానికి ఒక అర కప్పు అయితే వాటర్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు మనం ఇక్కడ పాకానికి అయితే నేను ఇక్కడ పెట్టుకుంటూ ఉన్నాను. ఈ విధంగా అయితే మనం పాకం పట్టుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం తీగ పాకం వస్తే సరిపోతుంది. నేను చాలా సింపుల్గా అలాగే ఈజీగా కూడా చేశానండి. ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారా ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. ఇక్కడైతే ఇక్కడ నేను ఒక పక్క షుగరు అలాగే పాకం పట్టుకుంటూ ఇక్కడ కొంచెం ఈ విధంగా రోల్ చేసి ఈ విధంగా అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసేసి అలాగే అరచేతిలో ఒక రౌండ్ బాల్స్ లాగా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇట్లా రౌండ్గా అయితే చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు కొంచెం పగుళ్ళు రాకుండా లోపలికి కూడా బాగా కాలి బాగుంటాయి. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా అయితే రోల్ చేస్తూ ఉన్నాను. చాలా ఈజీ. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా రోల్ చేసి అట్లాగా మనం చిన్న చిన్న ఉండల్లాగా ఇట్లా చుట్టుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ విధంగా బాగా వచ్చింది కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. మిగతావన్నీ కూడా ఇదే విధంగా అయితే నేను చేసేసుకుంటాను. ఆల్రెడీ నేను సిమ్లో అయితే ఇక్కడ పాకం పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు బాగుంటుంది. ఇక్కడైతే ఉదయ్ వచ్చాడు, పాకం రెడీ అయిందా లేదా అనేది చూస్తూ ఉన్నాడు. ఇక్కడైతే కొంచెం నేను సిమ్లో పెట్టుకుంటూ ఉన్నాను, కొంచెం కలబెడుతూ ఉండమని చెప్పాను, అందుకని చెప్పేసి వాడు కలబెడుతూ ఉన్నాడు. ఈ విధంగా అయితే నేనైతే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను, ఇంతవరకు నేను ఎప్పుడు కూడా చేయలేదండి. అలాగే ఇవి ఎలా ఉన్నాయి, ఇవి ఎలా వస్తాయి అనే దాని గురించి కూడా తప్పకుండా నేనైతే మీకు ఈ వీడియోలో క్లియర్గా లాస్ట్లో అయితే చెప్పేస్తాను.
అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తాను. మిగతా పిండినంతా కూడా ఇదే విధంగా నేను కట్ చేసేసుకొని నెక్స్ట్ రౌండ్స్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నాతో పాటు అలాగే మా మామయ్య వాళ్ళ పిల్లలు, అలాగే మా సిస్టర్ వాళ్ళ పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు తినాలంటే వాళ్ళు కూడా కొంచెం చేస్తే ఎలా చేశారు ఏమిటి అనేది వాళ్ళకి ఒక మంచి ఐడియా వస్తుందని చెప్పేసి వాళ్ళని కూడా ఈ రెసిపీలోకి అయితే నేను ఇన్వాల్వ్ అయితే చేశాను. హ్యా చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మన చేతులతో మనం చేసుకొని తింటే అది బాగొచ్చినా బాగా రాకపోయినా చాలా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. నేను కూడా ఇక్కడ ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇక్కడ చూసారా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా మంట అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను. నేను కొంచెం వాటర్లో కూడా వేసి చూశానండి, కొంచెం తీగ పాకం వచ్చింది. అందుకని ఫైనల్గా అయితే మూత పెట్టేశాను. ఇంకా మిగతా పిండి అంతా కూడా నేను ఈ విధంగా రోల్స్ చేసినవి కొంచెం అలా ఒత్తుకుంటూ ఉన్నాను. అంటే గుంటగా ఉంటే కొంచెం కాలడానికి ఈజీగా ఉంటుంది, అలాగే చూడటానికి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంతేనండి, సింపుల్గా ఈజీగా చేసుకుని పర్ఫెక్ట్గా మనము అలాగే హెల్తీగా కూడా చేసుకుని తినవచ్చు. బాదుషా చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. ఫైనల్గా చూడండి ఇలా అయితే నేనైతే చేసుకున్నాను. కొంచెం వెడల్పుగా కూడా చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాలిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ కాలింది కాబట్టి నేను ఇక్కడైతే ఆయిల్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నానండి. మీరు మీకు నచ్చిన ఆయిల్ అయితే మీరైతే తీసుకోవచ్చు. ఫైనల్గా ఇక్కడ ఆయిల్ అయితే కాగింది. అలాగే మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఇది హై ఫ్లేమ్ మీద చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మాడిపోతాయి. సిమ్లో కానీ పెట్టి కానీ మనం కాల్చినట్లయితే ఇక్కడ మంచి యూజ్ ఉంటుంది. అలాగే లోపల వరకు వెళ్ళి బాగా కాలుతాయి, అలాగే క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటాయండి. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా నేను లో ఫ్లేమ్లో ఎక్కడైతే నేను బాదుషాలు అయితే కాలుస్తూ ఉన్నాను. మీరు కూడా లో ఫ్లేమ్లో అయితే మీరు ఈ విధంగా కాల్చుకోండి. అలాగే మనకు కాలిందా లేదా అనేది ఒకటి తీసి చూసిన తర్వాత మనం ఇంచి చూసినట్లయితే లోపల వరకు కాలిందో లేదో మనకు ఒక ఐడియా వస్తుంది ఫ్రెండ్స్. అలా అయితే మీరు ట్రై చేయండి. ఒకటి పోయినా ఏం కాదు, తర్వాత మనం మళ్ళీ కాల్చుకోవచ్చు. లేదంటే లోపల పచ్చిగా ఉండడం వల్ల మనకు తెలియదండి, మనం జీరాలు వేసేసుకుంటాం కాబట్టి. అందుకని నాకు ఇది ఒక మంచి ఆలోచన వచ్చి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫైనల్గా చూడండి, ఈ విధంగా అయితే నేను అన్నీ అయితే కాల్చుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం మామూలుగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా చూడండి, మనకు అనిపిస్తుంది ఖాళీ అయ్యా లేదా అనేసి. కొంచెం బాదుషా షేప్ కూడా వచ్చింది, చాలా బాగా అనిపించాయి. మా చేతులతో మేము ఫస్ట్ టైం అయితే ఈ విధంగా బాదుషాలు అయితే ట్రై చేసాము. అలాగే మా వీడియో ఎలా అనిపించింది, మేము చేసిన బాదుషాలు ఎలా అనిపించాయి తప్పకుండా కామెంట్ సెక్షన్లో మాట్లాడేసుకుందామండి. ఇక్కడైతే నేను జీరా వేడి వేడి జీరాలు అయితే ఇక్కడ వేస్తూ ఉన్నాను.
జీరా బాగా పట్టేస్తుందని చెప్పేసి. అలాగే కొన్ని ఉన్నాయి కాబట్టి ఇక్కడ జీరా కూడా కొంచెమే తీసుకున్నాను నేను, హాఫ్ కప్పు మాత్రమే తీసుకున్నానండి ఇక్కడ జీరాకి. ఈ విధంగా మూత అయితే పెట్టేసుకోవాలి. మిగతావన్నీ కూడా చేసేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్గా ఈ విధంగా అన్నీ చేసేసుకున్నాను. మొత్తం నా ఇవేనండి నేను చేసిన బాదుషాలు. కొంచెం చిన్నవిగానే చేశాను, అవి కొంచెం జీరా పట్టిన తర్వాత ఈ విధంగా అయితే ఉబ్బాయి. ఎలా అనిపించిందండి మా వీడియో?
ఫైనల్గా అయితే నేను బాదుషా అయితే చేసేసాను, చాలా బాగా వచ్చింది.
నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇంకా టేస్ట్ చేయాలి. టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో మేమైతే చెప్తాము. చేయడానికైతే చాలా బాగా చేసాము. ఎలా అనిపించిందిరా?
సూపర్గా అనిపించింది.
నేను ఒక్కదాన్నే కాదు, నేను మా తమ్ముడు అలాగే మా పాప ముగ్గురం కలిసి చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే టేస్ట్ చూసి కూడా నిజంగానే బాగుందా లేదా అనేది కూడా ఈ వీడియోలో పెడతాము. అలాగే మా వీడియోస్ కానీ నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి, అలాగే ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ కావాలో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా అటువంటి వీడియోస్తో మేమైతే మీ ముందుకు వచ్చేస్తాం ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.